హలో అండి, మీ స్టైల్లో పకోడా కూర ఎలా చేయాలనో చూపించండి అని మన సబ్స్క్రైబర్స్లో ఒకరు పెట్టారండి. అందువల్ల పకోడా కూర చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. పకోడా అంటే మామూలుగా తినే పకోడా, ఆనియన్ పకోడా ఒకలాగా ఉంటుంది బేకరీ షాపులలో. ఈ పకోడా కూర పకోడా అని, గట్టి పకోడా అని అంటారండి. ఇది తెచ్చుకొని కూరలాగా చేయడం నాకు కూడా తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలుసండి. ఈ కూర ఎలా చేసుకోవాలనో చూద్దాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకొని, ఇది కొద్దిగా వేగిన తర్వాత, జీలకర్ర ఆవాలు బాగా వేగితేనేనండి, ఒక 50% వేగిన తర్వాత ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు పెద్ద సైజువి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుందాము. టమోటాలు కూడా ఇది కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు, టమోటాలు 3 టమోటాలు వేసుకున్నానండి.
టమోటాలు నాటు టమోటాలు అండి, అందువల్ల పులుపు ఎక్కువగా ఉంది. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, అలాగే ఉప్పు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది బాగా మగ్గేంత వరకు మగ్గించుకుందాం. ఇది బాగా కలుపుకునేసి ఇప్పుడు పెరుగు 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాం. ఎందుకంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పెరుగు వేసుకొని ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో కారం మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసిందాను. అలాగే దీంట్లో ధనియాల పొడి, పకోడా వేసుకొని బాగా కలుపుకుందాం. ఇది బాగా కలుపుకున్న తర్వాత మీరు చింతపండు పులుసు అయినా వేసుకోవచ్చు. నేనైతే నీళ్లు వేసానండి, ఎందుకంటే నాటు టమోటాలు వేసుకున్నాను కాబట్టి పులుపు ఎక్కువగా ఉంది, అందువల్ల నీళ్లు వేసుకొని ఉడికించుకున్నాను. మీరు చింతపండు పులుసు అయినా వేసుకొని ఉడికించుకోండి. ఇది ఉడుకుతుంది కదా, ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం.
అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మోక్షజ్ఞ మహా ఛానల్. చాలా సింపుల్ రెసిపీ. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for.